అన్నట్టు ఈమెను హైలైట్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ దీని గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు మిమ్మల్ని నేను అనట్లేదు, మీలాగా ఇప్పుడు బయటకు వచ్చి ఒక జోగిని వ్యవస్థ కానీ లేదంటే ఒక అనలిస్టులు మాట్లాడినా కానీ లేదంటే ఎవరు మాట్లాడినా దీనికి వ్యతిరేకించి ఎవరైనా మాట్లాడితే కొంతమంది ఏమంటున్నారంటే కింద కామెంట్స్ లో అసలు ముందు వీళ్ళకే ఇది లేదు, వీళ్ళకే బుద్ధి లేదు, వీళ్ళకే సిగ్గు లేదు, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఒక దైవ కార్యక్రమానికి వచ్చిన ఆవిడ గురించి ఇట్లాగా రోడ్డు మీద పెట్టి ఇట్లా మాట్లాడటం తప్పు కదా అని చెప్పని మరి చాలా మంది అంటున్నారు.
బుద్ధి లేదు, సిగ్గు లేదు, దానికి ఒప్పుకుంటా.
మరి అటువంటి వాళ్ళ సంగతి ఏంటి?
మేము మాట్లాడేదానికి తప్పు అంటున్నారా? సో అబ్బాయిల విషయానికి వస్తే మళ్ళీ చిన్న పిల్లలు రేప్ చేస్తూ చంపేస్తుంటే అది తప్పు కాదా? వాళ్ళకంటే మేము పెద్ద నేరం చేస్తున్నామండి. సో భిక్షాటం చేస్తున్నాం, నేను కాదనలేదు. సెక్స్ వర్క్ చేస్తున్నారు, అది కడపాత్రము. అవును, దౌర్జన్యంగా డబ్బులు అడుగుతున్నారంటే దౌర్జన్యంగా ఎవరు అడగరు. అక్కడ ఒక వ్యక్తి 10 మందిలో ఒక తింగరోడు ఉంటాడు, ఏ వస్తావా నువ్వు, వాళ్ళు పద్ధతిగా బతికే వాళ్ళు ఒకరు ఉంటారు హిజ్రాలలో, నువ్వు వస్తావు నీకు బూబ్స్ అవన్నీ డూప్లికేట్ అన్నప్పుడు నీ కింద పైన ఏముంది అది ఇది రెచ్చగొట్టినప్పుడు 10 మందిలో ఆమె పట్టించుకోదా, ఆహా నేను ఆడపిల్లలాగా సర్జరీ చేయించుకుంటే, నేను ఆడపిల్లలాగా ఉంటే నువ్వు నన్ను కించపరుస్తావు చూసుకోరా అని చూపిస్తాను, తప్పేముంది? ఎవరు లేనప్పుడు చూపిస్తుందా పబ్లిక్ అనే కదా, అది పెద్ద న్యూసెన్స్ అంట. ఓకే, మేము చేస్తున్నది దౌర్జన్యాలే, మేము చేస్తున్నది పాపమే, కానీ మగవాళ్ళు ఏం చేస్తున్నారండి? వీళ్ళకంటే ఎక్కువ పాపాలు మేం చేస్తున్నామా చెప్పండి సార్? చిన్న పిల్లలను రేప్ చేస్తే చంపేస్తారు, మళ్ళీ మేము ఎక్కడైనా మాల మగాళ్ళు రేప్ చేసి చంపేస్తున్నామా? ఎక్కడైనా హిజ్రాలు రేపులు చిన్న పిల్లలు రేప్ చేసి చంపేస్తారు ఎక్కడైనా ఉందా? ఎక్కడ రాస్తున్నారా?
లేదు.
అమ్మాయిలు 10 మంది అమ్మాయిలు ఒక అబ్బాయిని అంటే గ్రూప్ సెక్స్ లాగా వాడుకొని అలాంటి చేయించుకొని అబ్బాయిని చంపేసిన వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళని. ఇక్కడ నేను అమ్మాయిలని తప్పనట్లేదు, అబ్బాయిలని తప్పనట్లేదు. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఎవరు, ప్రతి ఒక్క కమ్యూనిటీ ప్రతి ఒక్క జెండర్ లో మంచి వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, మగవాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, జోగిని వ్యవస్థలు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు. మళ్ళీ మమ్మల్ని వీళ్ళు కింద కామెంట్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ మగ మళ్ళీ కలకత్తాలో అంత ఇష్యూ జరిగింది, డాక్టరు మళ్ళీ దాని గురించి పోయి పోరాడరా ఫస్ట్, నాకు కింద కామెంట్స్ పెట్టడం కాదు, వాళ్ళ గురించి పోరాడండి.
డాక్టర్ చనిపోయింది.
శబ్బాష్, అప్పుడు మొగడని మిమ్మల్ని ఒప్పుకుంటా నేను. కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు బరాబర్ మాతో సమానమే మీరు కూడా అంటే అందరుగా కింద కామెంట్స్ నా గురించి చెడ్డగా పెట్టేవాళ్ళు నాతో బరాబర్ మీరు కూడా ట్రాన్స్జెండరే. నేను వేస్తున్నా ముద్ర వేస్తున్నా, మీరు మగవాళ్ళు అయితే కనుక అసలు ఇలా కామెంట్స్ పెట్టారు, ఒక మనిషిని బాగా అర్థం చేసుకుంటారు. చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారండి.
అవును.
చిన్న ఇప్పుడు 5 నెలల పాప నా చేతులు పెడితే ఎంత ముద్దలు ఆడతాను.
ముసలోళ్ళని రేప్ చేసి చంపేస్తున్నారు, గ్యాంగ్ రేపులు, దొంగతనాలు, రేపులు.
వయసుతో సంబంధం లేదు.
మళ్ళీ మగవాళ్ళు ఎవరైనా పర్ఫెక్ట్ ఉన్నారా అని నాకు రుజువు చూపించండి, నేను కూడా మేం చేస్తున్న తప్పని నేను రుజువు చూపిస్తా. అంతవరకు కింద పైన మూసుకొని ఉంటే వాళ్ళకి మంచిది.
Okay, right. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఏదైతే టెంపుల్ ముత్యాలమ్మ తల్లి టెంపుల్ జరిగిన సంఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆమె వెలుగులోకి రావడం జరిగింది.
అవునండి.
అయితే ఈవిడ వచ్చిన తర్వాత నుంచి ఏంటంటే యావత్ మీడియా మొత్తం కూడా వెనకాల వెళ్ళడం జరిగింది. ఆవిడ చేసిన అన్నిటి కూడా కొంతమంది అంటే అజ్ఞాన భక్తిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆమెకి దండం పెట్టేసి కాళ్ళ మీద పడిపోయి ఇట్లా రకరకాలుగా చేయడం అనేది జరిగింది అక్కడ వరకు. అయితే ఈవిడికి నిజంగా అదే శక్తులు ఉంటే గనక, అదే పవర్ ఉంటే గనక, నిజంగా అఘోర అయ్యి ఉంటే గనక, నిజంగా నాగ సాధు అయ్యి ఉంటే గనక ఎందుకని ఏదైతే తప్పు చేసిన వ్యక్తిని తీసుకొచ్చి నలుగురిలో పెట్టలేకపోయింది?
చేయలేక చేత కాక ఇలా మళ్ళీ ఒక కొత్త నాటకం. నేను అనట్లేదమ్మా, అఘోరి మాత గారు జనాలు అంటున్నారు, నేను అంటున్నా.
అంటే మీరు కూడా అఘోరి మాత అని చెప్పని నమ్ముతున్నారు అయితే?
నేను ఆ మాలకు విలువిస్తున్నా, ఆమెకు విలువ ఇవ్వట్లేదు.
అయితే ఆమె నిజంగా మాలలో ఉందని చెప్పని అనుకోవాలి అయితే?
ఆ మాల ఉన్నా లేకపోయినా ఆ రుద్రాక్షలకి ఆమె పెట్టుకున్న విభూతికి నేను విలువిస్తున్నా. సో ఎందుకంటే శివుడు నాకు కూడా ఇష్టమే. ఇంకా జనవరి 15 తారీఖు నేను అట్లా అనట్లేదు, దేవుని పేరు చెప్పి ఆమె ఎవరిని డబ్బులు లాగట్లేదు.
దేవుడి పేరు చెప్పుకుని బతుకుతుంది అయితే.
సో ఇంకా జనాలు బయట పెడితే గానీ డబ్బులు, జనాలు డబ్బులు ఆగట్లేదు, మీకేంటి నొప్పి అని అంటున్నారు.
డబ్బు కాదు కదండి ఇప్పుడు అక్కడ అయితే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా అన్నట్టు అంటే అక్కడ అర్థం అంటే ఇప్పుడు డబ్బులు ఆగట్లేదు, డబ్బు తీసుకోవట్లేదు, ఏం విషయం సమాజానికి తెలుస్తుంది?
ఏం తీసుకోవట్లేదు, సనాతన ధర్మం అంటుంది, సనాతన ధర్మం గురించి చెప్పండి అమ్మా అంటే కూడా చెప్పట్లేదు.
అయితే సనాతన ధర్మం గురించి అన్నారండి, రైట్. ఇప్పుడు మీరు చాలా వరకు పుణ్యక్షేత్రాలు తిరిగారు మీరు, మాకు తెలుసు ఆ విషయం, ఎందుకంటే మేము చూసాము.
అవును,
ఇప్పుడు కాశీకి కానీ కేదార్నాథ్ కానీ ఇవన్నిటి కూడా తిరిగారు. మరి అక్కడ ఉన్న అఘోరాలు ఉంటారు, అక్కడ అఘోరాలు కనిపిస్తూ ఉంటారు. ఆ వాళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు రారు. నాగసాధువులు
మళ్ళీ ఏమని చెప్పింది, ఇది మా సంఘాలని చెప్పిందా లేదా, అఘోరాలు చూపించిందా లేదా, దాన్ని కూడా నేను క్లారిటీగా మాట్లాడతాను.
ఆవిడ చూపించింది, మరి దాని గురించి చెప్పండి.
సో ఓకే, అక్కడ కేదార్నాథ్ లో ఉండే వాళ్ళు గాని కాశీలో ఉండే వాళ్ళు గాని అఘోరాలు కాదు, దొంగ వేషాలు వేసుకున్న బాబాలే అంట నేను. ఎందుకంటే కోటి కోటి పూట కోసం కోటి విద్యలు అన్నట్టు ఎవరైనా గాని అసలు అక్కడ అఘోరాల వేషాలు వేసుకొని బం బం భోలే బం బం భోలే ఆవు బేట ఆవు బేట అని దీవించి నేను కేదార్నాథ్ వెళ్ళాను. నేను బ్లాక్ చేసిన బ్లాక్ లో కూడా అఘోరాలు ఉంటారు, వాళ్ళు ఏ విధానంగా నన్ను దీవించి పైసే లావా అన్నారు కూడా నేను రుజువు చూపిస్తాను. అంత నేను డైరెక్ట్ గానే మాట్లాడాను ఎవరి మీద కూడా, మాధురి అంటేనే పర్ఫెక్ట్ గా మాట్లాడుతుందని. సో కాశీలో కూడా వాళ్ళు దీవించి ఫోటోలు దిగ డబ్బులు తీసుకుంటా ఉంటారు. సో ఆ విషయం నాకు తెలుసు. ఈమె ఏం చేసింది, ఆమె లైవ్ పెట్టి ఆడ నేను ఆల్రెడీ నాకు తెలుసు అక్కడ అసలైన అఘోరాలు అట్లా ఉండరు, బట్టలతో ఉంటారా వాళ్ళు.
మా సంఘాల దగ్గర ఉన్నాము, మా కమ్యూనిటీ వాళ్ళు, మా అఘోరాలు మేము చర్చిస్తున్నాము అని లైవ్ పెట్టి వాళ్ళు
అంటే మా కమ్యూనిటీ అందంటే ఇప్పుడు ఆమెతో పాటు ఇంకా ఉన్నారా అయితే అలా
అంటే ఆ వీడియోలో కనబడుతున్నారు కదండి, ఎవరైతే అఘోరాలు ఉన్నారో సాధులు ఉన్నారో వాళ్ళని వీళ్ళు జనాలను నమ్మించడానికి అఘోరాలని చెప్తుంది. చాలా మంది నమ్మారు. నేను వచ్చి చ చ చ ఇంత మోసమా, సో మనం కూడా బ్లాక్ చేశాం కదా అని నేను ఒకరికి ఆ వీడియో పంపించా, ఇదిగోండి పలానా అఘోరాలు ఆమె చూపించా, ఆ అఘోరాలు నేను కూడా వెళ్ళినప్పుడు ఉన్నారు, వాళ్ళు అసలైన అఘోర, అచ్చ అచ్చ ఇంత మోసమా, అక్కడ ఉండేది ఫేక్ అఘోరాలని, మళ్ళీ అఘోరాలను పట్టుకుని నేను వీళ్ళతోనే ఉంటాను, నేను అదే చేస్తాను, నేను వీళ్ళతోనే ఉంటున్నాను అంటే ఎంత అబద్ధము. ఇవన్నీ మీకు కూడా తెలియవు, నేను చెప్పేంతమంది మీకు తెలియదు, ఎవరికి తెలియదు, నాకు తెలుసు. కావాలంటే లింక్ పంపిస్తే వాళ్ళు అక్కడ కేదార్నాథ్ వాళ్ళు ఎప్పుడు వస్తారు కుంభవేళి, నేను జనవరి 15వ తేదీ వెళ్తున్నానండి కుంభవేళానికి వెళ్తున్నాను. అక్కడ ఎక్కడ అఘోరాలని మీ హిట్ టీవీ ఛానల్ లైవ్ కూడా ఇస్తాను నేను, ఆడ ఎటువంటి అఘోరాలు ఉంటారో ఏం చేస్తారో అనేది.
ఓకే.